మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Warangal. ఎండాకాలంలో మనకి సీజనల్ ఫ్రూట్స్ కూడా కొన్ని వస్తుంటాయి, తెలుసా మీకు? ఇదేంటో తెలుసా? నా చేతిలో ఉంది. దీన్ని తాటి ముంజలు అంటారు. తెలంగాణలో చాలా ఫేమస్. తాటి చెట్టు నుంచి వచ్చే ఈ ముంజలని ఎక్కువగా ఈ సీజన్లో ఎండాకాలంలో చూస్తుంటాం. ఇది బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ని పెరగడానికి కానీ, అంటే బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా, ప్లస్ ఆకలి పెంచడానికి కూడా యూజ్ అవుతుంది అని నిపుణులు అయితే చెప్తున్నారు. ఇది ఎక్కువగా ఫిబ్రవరి నెల నుంచి జూన్ వరకు దొరుకుతాయి. అది కూడా మనకి తాటి చెట్లు ఎక్కువగా ఉండే ప్లేసెస్ నుంచి ఈ సిటీకి తీసుకొచ్చి కొంతమంది వ్యాపారస్తులు సేల్ చేస్తూ ఉంటారు. దీని హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉండడం వల్ల దీన్ని ఎక్కువగా సీజనల్ ఫ్రూట్గా పరిగణించి ఎక్కువగా సేల్ చేస్తూ ఉంటారు కస్టమర్స్. అయితే ఇక్కడ మనతో పాటు ఒక వ్యాపారస్తులు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం ఎలా ఉంది ఈ సీజన్ అంతా కూడా, వీటిని ఎలా సేల్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, అన్ని విషయాల్ని తెలుసుకుందాం రండి. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రాజేందర్.
ప్రతి సంవత్సరం ఇక్కడ ముంజలు పెడుతుంటారు కదా, రెస్పాన్స్ ఎలా ఉంది మీకు ఇప్పుడు?
పోయినసారి కంటే ఈసారి ఈ సమ్మర్లో కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి గిరాకీ బాగుంది.
ముందే తీసుకొచ్చారు కదా అనుకున్న దానికన్నా.
తీసుకొచ్చి
ఎక్కడి నుంచి తీసుకొస్తుంటారు ఇవన్నీ?
మాది అన్నారం విలేజ్, పర్వతగిరి మండలం, వరంగల్ డిస్టిక్.
అక్కడి నుంచి సప్లై.
అక్కడ నుంచి వస్తాం.
ఇప్పుడు ఈ కాయ ఒక్కటి ఎంత అమ్ముతున్నారు?
ఈచ్ వన్ ఒకటి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఒకటి కాయ. త్రీ దాంట్లో త్రీ పీసెస్ ఉంటాయి.
త్రీ పీసెస్ ఉంటాయా?
త్రీ పీసెస్ ఉంటాయి.
ఓకే, ఒకసారి కొట్టింది చూపిస్తారా మాకు? ఇదంతా తీసుకురావడం ఊరు నుంచి తీసుకొస్తారా?
ఇట్లా కాయలు మొత్తం తీసుకొని మళ్ళీ ఇక్కడ చేస్తాం. మళ్ళీ ఇక్కడ సాఫ్ చేసి మళ్ళీ వాళ్ళకి తీసి ఇస్తాం కవర్లలో.
మొత్తం ఓపెన్ చేసి ఇచ్చేస్తారు కదా.
ఓపెన్ చేసి ఇస్తాం.
ఏమంటున్నారండి మరి కస్టమర్స్? ఇప్పుడు ట్వంటీ ఫైవ్ రూపీస్కి మీరు ఇది ఒకటి అమ్ముతున్నారు కదా, రేట్లు ఎలా ఉన్నాయండి?
ఇక రేట్లు అంటే వాళ్ళకి ఇక ఇష్టం వచ్చినట్టు ఇక ట్వంటీ రూపీస్కు ట్వంటీ ఫైవ్ అంతే ఇక.
మీకు గిట్టుబాటు అవుతుందా?
అవుతుంది.
ఎప్పుడు ఒకే దగ్గర నుంచి తీసుకొస్తుంటారా? అంటే
అదే విలేజ్ నుంచి తీసుకొని వస్తాం. వేరే వేరే చోట్ల నుంచి కూడా తీసుకొస్తాం.
మీకు చెట్లు ఉన్నాయా?
చెట్లు వేరే మన ఆసాం వేరే అంటే వేరే పల్లెటూరులో పోయి కొని మళ్ళీ తెచ్చుకుంటాం, ఇటు
వాళ్ళ దగ్గర నుంచి, అస్సాం దగ్గర నుంచి మీరు తెచ్చుకుంటారు అంతేనా?
తెచ్చుకుంటాం.
ఓన్లీ ముంజలే అమ్ముతుంటారా?
ఓన్లీ ముంజలే అమ్ముకుంటాను నేను సమ్మర్లో. తర్వాత నేను స్టడీ చేసుకుంటాను.
అయితే చూస్తున్నారు కదా, అయితే ముంజల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటారు. బాడీ డీహైడ్రేట్ కాకుండా కానీ రకరకాల విటమిన్స్, ప్రోటీన్స్ కానీ దీంట్లో ఉంటాయని అంటారు. ఎక్కువగా ఈ ఎండాకాలంలో ఎక్కువగా ఇష్టపడుతుంటారు. తాటి కళ్ళు కూడా మనకి సైంటిఫికల్గా కానీ చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటారు కదా. అలాగే వాటి నుంచి వచ్చిన ఈ ముంజల్ని కూడా అలాగే వాడుతూ ఉంటారు. దీంట్లో ఒక్క పీస్లో వచ్చేసి త్రీ ఉంటాయి, వాళ్ళు త్రీ కట్ చేసి ఇస్తారనమాట. ఎప్పుడు కూడా సమ్మర్లో ఇక్కడ ఇది సేల్ చేస్తూ ఉంటారు. మన తెలంగాణ స్పెషల్ అని చెప్పాలి ఈ ఫ్రూట్ని, ముంజలు అంటారు.